గురుగారు, తలస్నానం వారానికి అసలు ఎన్నిసార్లు చేయాలి? కొంతమంది గుడికి వెళ్ళినా వెళ్ళకపోయినా తప్పకుండా మంగళవారం చేయాలని ఒక ఆస్ట్రాలజర్ చెప్పినట్టు నాకు బాగా గుర్తు. మంగళవారం, శనివారం మాత్రమే తలస్నానం చేయాలని గుచ్చి గుచ్చి మరీ చెప్పారు. దీన్ని నమ్మొచ్చా?
ఆయన ఆస్ట్రాలజర్ కాడు, చదువుకున్నటువంటి విషయం కాదు, ఆయన చదువుకున్న వ్యక్తి కూడా కాదు.
హ్మ్. ఓకే.
ఎవరు చెప్పారు ఇంకా ఎవరు అని గౌరవం మాట్లాడుతున్నారంటే మనకు సంస్కారం ఉంది కాబట్టి ఎవరు అని మాట్లాడుతున్నాను, లేదంటే ఎవడు అనేవాడిని, ఎవడు చెప్పాడు అనేవాడిని.
హ్మ్.
సరే, నేను గౌరవంగా ఉన్నాను కాబట్టి ఈ స్థానంలో ఎవరు చెప్పినా సరే అబద్ధం. మంగళవారం తలస్నానం అనేది మగవాడికి కూడా నిషిద్ధం.
ఓకే.
ఆడవాళ్ళకి స్నానం తలస్నానం ఎవరు చెప్పారు మీకు? ఎవరు చెప్పలేదు.
హ్మ్.
మగవాడు ప్రతిరోజు స్నానం చేయొచ్చు, అంటే రోజు చేసేటైతే మంగళవారం దోషం లేదు.
హ్మ్.
ప్రతినిత్యము ఇప్పుడు నది స్నానం ఉంది మాకు ఒకప్పుడు, మా పిల్లలు వేద పాఠశాల ఉన్నారు, సపోజ్ మేము కూడా నది పక్కన ఉండేవాళ్ళం. ప్రతిరోజు వచ్చి నదిలో మునిగి వచ్చేవాళ్ళం.
హ్మ్.
కాశీలో పదకొండు రోజులు ఉంటాం మనం, అది శాస్త్రం చెప్పింది. తొమ్మిది రోజులు ఖచ్చితంగా ఉండాలి కాశీలో. తొమ్మిది రోజులు నదికి వెళ్ళి గంగలో స్నానం మునగాల్సిందే.
హ్మ్.
మరి అక్కడ మంగళవారం, శనివారం, శుక్రవారం కూడా వచ్చిందిగా, అక్కడ ఆడ మగ ఎవరైనా మునగొచ్చు, దాని దోషం లేదు. కానీ ఆడ కూడా మునగొద్దంట నేను, ఎందుకంటే అది అనవసర అనారోగ్యాన్ని కలిగిస్తుంది ఆడవాళ్ళకి.
ఓకే.
నదిలో మీరు మంచిగా కవర్ కట్టుకొని మునగండి, మునగడం దోషం లేదు. కానీ రోజు తల తడుపుకోవాల్సిన అవసరం ఏం లేదు.
హ్మ్.
శాస్త్రంలో ఏం చెప్పిందంటే మగవాడి గురించి ఇక్కడ ప్రస్తావన చేయాల, తలస్నానం గురించి. ఏడు రోజులు మీరు తలస్నానం చేయండి, నో ప్రాబ్లం.
ఓకే.
కానీ సోమవారం చేసి, ఆదివారం చేసి, మంగళవారం చేసి, బుధవారం అట్లా చెప్పలేదు.
హ్మ్.
అలా చేసినప్పుడు ఇక్కడ స్పష్టంగా ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ సోమ, బుధ, శనివారం మాత్రమే తలస్నానం చెప్పింది. గురువారం కూడా చేయవచ్చు.
ఓకే.
సోమ, బుధ, శనివారం మాత్రమే చెప్పబడింది ఆడవాళ్ళకి.
హ్మ్.
గురువారం కూడా ఒకవేళ బుధవారం మిస్ అయితే గురువారం. మరి మంగళగిరి వ్రతాలున్నప్పుడు అప్పుడు తప్పకుండా నోములు వ్రతాలున్నప్పుడు తప్పకుండా ఆడపిల్ల తలంటు పోసుకోవాల్సిందే. ఇది తప్ప మీకు మంగళవారం తల పోస్తున్నాం కానీ తలస్నానం మంగళవారం ఆరోగ్యాన్ని, అరిష్టాన్ని కలిగిస్తుంది.
ఓకే.
శుక్రవారం తలస్నానం ఆడపిల్లకి కేవలం అనారోగ్యాన్ని కాకుండా విద్యా నష్టాన్ని, బుద్ధిమాంద్యాన్ని కలిగిస్తుంది.
హ్మ్.
కాబట్టి ఇటువంటివన్నీ కూడా ఇక్కడ నమ్మకండి. ఆదివారం అటు తలంటు స్నానం చేయకూడదన్న విషయాన్ని గమనించుకోండి. కాబట్టి అభ్యంగన స్నానం అసలు పనికిరాదు, ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మరి ఎప్పుడు చేయాలండి అంటే తప్పకుండా చేయాల్సింది బుధ శనివారాలు.
ఓకే. ఓకే.
ఆడపిల్లలు బుధవారం తలంటు పోసుకోవాలి, శనివారం తలంటు పోసుకోవాలి. మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది ఉన్న రోజు నాలుగవ రోజు, ఐదవ రోజు తలంటు స్నానం చేయాల్సింది, ఇది గుర్తుపెట్టుకోండి. తప్ప ప్రతిరోజు తలంటు పోసుకుంటే ఆ పిల్లకి జుట్టు ఆరగా, జుట్టు ఊడిపోయి చిక్కులు పడి నూనె పెట్టుకోలేక, ఉన్న జుట్టు ఊడిపోయి బోడగుండు అయిపోయి మొగుడు రాక ఏమన్నీ అవుతాయో మీకు అర్థం చేసుకోండి ఎన్ని అవుతాయి ఈ టైంలో. కాబట్టి అలాంటివన్నీ కూడా మీ రోజు స్నానం తలంటు స్నానం అమ్మాయికి లేదు, లేదు, లేదు. దాంట్లో విషయంలో మీకు ఎక్కడ సందేహం లేదు. ఏ ధర్మ సందేహమైనా సరే నన్ను అడగొచ్చు, దానికి సమాధానం చెప్పగలిగేటువంటి శక్తి యుక్తి నాకు బాగా ఉంది, చెప్పగలను నేను. కాబట్టి మంగళవారం ఎవడైతే స్నానం చేయొచ్చు అని చెప్పారు తలంటూ ఆడపిల్ల, మంగళవారం శనివారం తప్పకుండా చేయొచ్చు, శనివారం తప్పకుండా చేయొచ్చు.
హ్మ్.
పాపం సగం కరెక్ట్ చెప్పాడు, సగం అబద్ధం చెప్పి ఉంటాడు ఈ విషయంలో అయితే.
హ్మ్.
కాబట్టి అటువంటి విషయం లేదు. ఎవరైతే మంగళవారం స్నానం చేయాలో అది అబద్ధం, చేయకూడదు, పనికిరాదు, అరిష్టము, అనారోగ్యం కలుగుతుంది, అది విషయం.
ఓకే. అలాగే కొంతమంది అబ్బాయిలు కటింగ్ ఆహ్, పలానా రోజు వేసుకోకూడదు. అంటే మంగళవారం, శుక్రవారం అసలు కట్ కటింగ్ వేయించుకోకూడదంటారు. అది నిజమేనా గురువుగారు?
అవును, అంటే మంగళవారం యాక్చువల్గా మంగళ శుక్ర శనివారం అసలు యాక్చువల్గా ధర్మశాస్త్రంలో శుక్రవారం చేసుకోవచ్చు, కానీ ఈ లక్ష్మీప్రద వారం కాబట్టి మంగళ శుక్ర శనివారాలు వదిలేస్తారు.
ఓకే. హ్మ్.
ఆదివారం కూడా చేయించుకోవద్దు. కేవలం బుధవారం, గురువారం, సోమవారం మాత్రమే చేయించుకోవాలి.
ఓకే.
బుధ, గురు, సోమవారాలు చేయించుకోవడమే ఉత్తమం. అది కూడా నక్షత్రం ఉండాలి బాగా. అంటే ఆ రోజు ఆ అబ్బాయికి కటింగ్ చేయించుకున్న వాడికి నక్షత్రం బలంగా ఉండాలి.
హ్మ్.
ఆ నక్షత్రం బలంగా ఉన్న రోజు చేసుకోవాలి.
ఓకే.
మిత్రతార బలం ఉండాలి, సాధన తార అయి ఉండాలి, క్షేమతార అయి ఉండాలి. ఆ రోజే గోల్డ్ కూడా తీసుకోవాలి.
హ్మ్.
గోల్డ్ ఎవరో తీసుకుంటా, ఎవరో తీసుకుంటా అనేది కుదరదు. ఒకవేళ గోల్డ్ కాలి గోల్డ్ చేతి గోల్డ్ తీసుకుంటా అన్నా అది కూడా మంచి రోజు చూసుకోవాల్సిందే, మంచి నక్షత్రం ఉండాల్సిందే. మామూలు కటింగ్ కూడా వెళ్ళాల్సిన వారు మంచి చూసుకోవాలి. ఇంక వాళ్ళు ఎవరింటున్నారు, నా సాఫ్ట్వేర్ ఉద్యోగం అండి, నేను పోతా నేను అంటే పొద్దున లేచి వెళ్ళబోయి ఎవడొద్దన్నా నిన్ను, పొద్దున ఏడింటికి వెళ్ళొచ్చు కదా.
హ్మ్.
క్షౌరశాల అంటే పొద్దున స్నానం చేసి శుభ్రంగా క్షౌరశాలకు వెళ్ళి మళ్ళీ కటింగ్ చేయించుకొని మళ్ళీ ఇంటికి శుభ్రంగా స్నానం చేసి పదింటికి ఆఫీస్కి వెళ్ళొచ్చుగా. కానీ ఆయన రాత్రి రెండు పెగ్గులు వేసుకొని పొద్దున తొమ్మిదింటికి లేస్తే ఎలా ఉంటుంది అది?
హ్మ్.
కాబట్టి ఇవన్నీ కూడా పాటించగలిగితే శాస్త్రంలో పాటించవచ్చు. మేము పాటిస్తున్నాగా, మేము పాటిస్తున్నాం కదా, మేము మేము కనిపించట్లేదా మీకు? అంటే ఎప్పుడు గడ్డాలు పెంచుకొని మీసాలు పెంచుకుంటున్నామా?
హ్మ్.
మేము కటింగ్ చేయించుకుంటున్నాగా, సో మేము గోర్లు తీసుకుంటూ ఉన్నాగా. కాబట్టి దానికి ఒక రోజు మంచి రోజు అని కంపల్సరీ పాటిస్తే యశస్సు ఉంటుంది. ఆ ఏ వస్తువు అయితే చెడ్డ రోజున పోవాలో చెడ్డ రోజు పోవాలి.
ఓకే.
ఇప్పుడు మనకి శ్రీ సూక్తంలో అలక్ష్మీ రణాశయామ్యహం అంటాడు. అంటే అలక్ష్మి అంటే దరిద్ర దేవత.
హ్మ్.
శరీరంలో ఏమిటి పనికిరానటువంటి వస్తువులు, పనికిరాని చోట్ల పెరిగేటువంటి జుట్టు కానీ గోర్లు కానీ మనకు నష్టాన్ని కలిగిస్తాయి. అది ఎప్పుడు తీసేసుకోవాలి? మంచి రోజు తీసేసుకోవాలి. తీసుకోకుండా మన ఇష్టం వచ్చినట్టుగా మనం మంగళవారం చేసుకుని శుక్రవారం చేసుకుందాం అంటే నష్టాన్ని కలిగిస్తుంది. ఏ రోజు దరిద్రాన్ని పోగొట్టుకోవాలో ఆ రోజే పోగొట్టుకోవాలి. ఏ రోజు శుభాన్ని కలిగించుకోవాలో ఆ రోజు శుభాన్ని కలిగించుకోవాలి తప్ప నేను ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే భోజనం చేసేటప్పుడు ఈ చేత్తనే భోజనం చేయాలని చెప్తాను నేను.
ఓకే. హ్మ్.
ఆ భోజనం చేసేటప్పుడు శుద్ధి చుట్టూ మనకి ఒక స్థలం శుద్ధిగా ఉండాలి.
హ్మ్.
బాత్రూమ్ నీట్గా అని చెప్పేసి ఇప్పుడు పెద్ద పెద్ద హీరోల బాత్రూమ్లు కూడా మన డైనింగ్ టేబుల్ కంటే నీట్గా ఉంటాయి. అక్కడ తింటారా భోజనం వాళ్ళు? మరి ఇప్పుడు మన డైనింగ్ టేబుల్ మీద కనీసం సూక్ష్మక్రిములు ఉంటాయి, ఎందుకంటే మనం అంత పవర్ హార్డ్ వేసుకొని మనం కడుక్కోం.
హ్మ్.
కానీ వాళ్ళ బాత్రూమ్లు అంతకంటే శుభ్రంగా ఉంటాయి. మరి అక్కడ తింటామా, భోజనం చేస్తారా వాళ్ళు? ఆలోచన చేద్దాం. అంటే మీరు మేము చెప్తుంటే మీకు జుగుప్సగా అనిపించవచ్చు, జుగుప్సగా అనిపించవచ్చు, కానీ నిజం ఇది.
హ్మ్.
ఎక్కడ ఏ పని అక్కడ ఆ పని చేయాలి.
ఓకే.
అంత అది చేస్తే యశస్సు ఉంటుంది, గౌరవం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, ఆనందం ఉంటుంది, సుఖం ఉంటుంది, సంతోషం ఉంటుంది, కుటుంబంలో కూడా అనుకూలత ఉంటుంది. ఆ విషయాన్ని బట్టి పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తే పిచ్చి పిచ్చి పనులు చేయాల్సి వస్తుంది. పిచ్చి పిచ్చి పనుల వల్ల పిచ్చి పిచ్చి నష్టాలు కలుగుతాయి. అది విషయం.
ఓకే గురుగారు. ఓకే. ధన్యవాదాలు.
శుభమస్తు. ఆనంద సిద్ధిరస్తు. ప్రేమతో మీ kiran sharma.